హాయ్ అండి అందరికీ, welcome to Shining Shamili's channel. ఫిబ్రవరిలోనే ఈ ఎండలు మండిపోతున్నాయి కదా, శివరాత్రి వెళ్తేనే కానీ వేసవకాలం రాదు అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు. కానీ శివరాత్రికి ముందే వచ్చేస్తున్నాయండి. అంటే ఈసారి ఎండలు గట్టిగానే ఉండబోతున్నాయంట. మరి ఈ వేసవకాలం వచ్చిందంటే పచ్చళ్ళు, వడియాలు సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే కదా. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టమాటా పచ్చడి పట్టేస్తున్నాను. మరి మీరు ఈ వేసవకాలంలో ఏం పచ్చడి పడతారో కామెంట్ చేయండి ఫాస్ట్గా. నేను ఇక్కడ 5 కేజీలు టమాటాలు అయితే తీసుకున్నానండి. మీకు కేజీ టమాటాకి ఎలా పట్టాలో పక్కా కొలతలతో అయితే చెప్పేస్తాను. ఈ టమాటా పచ్చడి రుచే వేరండి. ఎలా అంటే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే టమాటా ముక్కలు ఇలా కోసి ఎండబెట్టిన తర్వాత అవి బాగా ఒరుగుల్లాగా ఎండబెట్టేసి మిక్సీ పట్టేస్తున్నారు. అలా కాకుండా మన అమ్మమ్మలు చక్క ఊరగాయ ముక్కలో ముక్కు ఉన్నట్టు కదా, ఈ టమాటా పచ్చడిలో కూడా ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు ఎలా పట్టాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ పచ్చడి అంత బాగుంటుందన్నమాట. మరి అయితే ఫస్ట్ కేజీ టమాటాలకి ఒక పావు కేజీ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి ఇలా కలిపేసుకోవాలి. సో సారీ, ముక్కలు ఎలా కొయ్యాలో చెప్పలేదు కదా, అయినా మీరు చూస్తున్నారు కదా. ఇలా అయితే కోసేసుకుని టమాటా ముక్కలు ఒక పావు కేజీ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి కేజీ టమాటాలకి ఇలా బాగా కలిపేసుకుని ఒక బకెట్లోకో ఒక జాడీలోకో ఎత్తేసుకుని 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలి. 3 రోజులు అంటే ఈరోజు పొద్దుటే మనం టమాటా ముక్కలు కోసామంటే రేపు లేదు ఎల్లుండి వరకు కూడా 2 రాత్రులు అలా ఉంచేయాలి. అలా ఉంచిన తర్వాత ఇలా అయితే అవుతాయి టమాటా ముక్కలు. అప్పుడు ఆ రోజు పొద్దుటే టమాటా ముక్కల్ని గట్టిగా పిండేసుకుని ముక్కలు విడిగా తీసుకుని పులుసును విడిగా తీసేసుకోవాలి. మీరు ఉప్పు అంత ఎక్కువగా తినము అనుకుంటే ఒక 200 గ్రాములు ఉప్పు అయితే వేసుకోండి. రుబ్బేటప్పుడు చూసుకుని మళ్ళీ ఉప్పు అయితే కలుపుకోవచ్చు, ఎందుకంటే అందరూ ఉప్పు ఒకలాగా తినరు కదా. ఇక ఆ పులుసునైతే ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, మూత పెట్టి ఒక పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు అన్నిటినీ కూడా బాగా ఎండ వచ్చినప్పుడు ఇలా ఎండలో అయితే పెట్టేస్తే ఒక 2 రోజులకి ఆరిపోతాయి అన్నమాట. అంటే మరీ ఒరుగుల్లాగా కాకుండా చక్కగా ఒక మీడియం సైజులో ఆరుతాయి అన్నమాట. నేనైతే విడివిడిగా ఇలా పెట్టేశాను, తొందరగా ఆరుతాయని. ఇక ఈ పులుసులోనైతే చింతపండుని కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు అయితే పడుతుందండి. నేను ఆ విధంగా తీసుకుని 5 కేజీల టమాటాలకి సరిపడగా చింతపండు నానబెట్టేశాను. ఈ చింతపండు ఎప్పుడు నానబెట్టాలంటే మనం ఈరోజు పచ్చడి రుబ్బేసుకుంటాము, టమాటా ముక్కలు రెడీగా ఉన్నాయి అన్నప్పుడు ఆ రోజు పొద్దుటే చింతపండుని నానబెట్టుకోవాలి పులుసులో. ఇక 2 రోజులకి టమాటా ముక్కలు ఈ విధంగా ఎండిపోయాయండి. ఇలా ఎండితే సరిపోతుంది. ఇక ముక్కల్ని పక్కన పెట్టేసి పచ్చడి రుబ్బేసుకుందాం. ఇక్కడ వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా వేయకుండా కచ్చాపచ్చాగా రుబ్బేసుకోవాలి. కేజీ టమాటాలకి 100 గ్రాముల వెల్లుల్లిపాయలు. ఇక చింతపండు కూడా నానిపోయింది కదా, ఫస్ట్ గ్రైండర్లో చింతపండు కారము వేసి రుబ్బుకోవాలి. కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం పడుతుంది. నేను ఇక్కడ చింతపండుని 2 భాగాలుగా చేసి 2 ట్రిప్లు అయితే వేస్తున్నాను. గ్రైండరు కొంచెం పెద్దది కాబట్టి చిన్న గ్రైండర్లో వేసుకునే వాళ్ళు 2-3 ట్రిప్పులు అయితే వేసుకోవచ్చు. అదే కేజీ టమాటాలు వేసుకునే వాళ్ళు ఒక ట్రిప్లోనే వేసేసుకోవచ్చు. ఎందుకంటే పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం సరిపోతుంది కాబట్టి. ఇలాగ కారము చింతపండు నలుగుతున్నప్పుడు మనం కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా అందులో వేసేసుకుని అది నలగడానికి కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. ఒక కేజీ టమాటాలకి పావు కేజీ నూనె అయితే పడుతుంది. నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే వేసాను, మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ నూనె వేస్తున్నప్పుడు ఇంకొంచెం లూజ్గా తిరుగుతుంది గ్రైండర్. ఇలాగా ఒక పావుగంట రుబ్బిన తర్వాత చింతపండు అంతా నలిగిపోతుంది. అప్పుడు మనం టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. నేను 5 కేజీలు తీసుకున్నాను కాబట్టి 2 ట్రిప్పుల కింద ఆ బేషన్లో ఉన్న ముక్కలో సగం అయితే వేసాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు రుబ్బక్కర్లేదండి, ఒక్క 5 నిమిషాలు రుబ్బి తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ముక్కలు మెల్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత గ్రైండర్ అయితే కొంచెం ఫాస్ట్గా తిరగదు కదా, అప్పుడు మళ్ళీ కొద్దిగా నూనె అయితే పోసుకోవాలి. నూనె పోసుకుంటే మళ్ళీ కొంచెం లూజ్గా తిరుగుతుంది. కరెక్ట్గా పావు కేజీ పడుతుందని చెప్పలేము. ఇందులో రుబ్బేటప్పుడు ఒక పావు కేజీ వేసేసుకున్నా మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు ఇంకొంచెం నూనె అయితే పడుతుంది. అందుకని నూనె అయితే ఫస్టే రెడీ పెట్టుకోవాలి ఒక అర కేజీ వరకు. ఇక నేను నూనె వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు తిప్పేసి ఇంకా పచ్చడి అయితే తీసేసానండి. ఉప్పు కూడా నేను కరెక్ట్గా ఫస్టే వేసేసాను కదా, సరిపోయింది. ఇంకా ఎక్స్ట్రాగా ఉప్పు కూడా అయితే ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇలా తీసేసినప్పుడు మనకి ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట. సో 2 ట్రిప్పులు కూడా ఇలాగే రుబ్బేసుకుని నేను తీసేసుకున్నాను. 5 కేజీల టమాటాలకి ఈ పచ్చడి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పచ్చడిలో చిన్న మిస్టేక్ జరిగింది. నేనేం చేశానంటే ఇందులో మెంతి పొడి వేయాలి, అదైతే వెయ్యలేదు, మర్చిపోయాను. మెంతులు కూడా వేయించలేదు, తీసుకొచ్చి పెట్టాను. కానీ ఇక్కడ డబ్బాలో కూడా తీసేటప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో మెంతిపిండి వేయాలి కదా అని. అప్పుడు ఏం చేశానంటే మళ్ళీ దీంట్లోకి బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పచ్చడిని మెంతులు వేయించేసుకుని మెంతి పొడి కూడా తీసుకుని ఇందులో వేసి కలిపేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలా మర్చిపోతూ ఉంటాం, ఏం చేస్తాం, మతిమరుపు వచ్చేస్తుంది ఈ మధ్యన. ఇక మెంతులు ఎంత కావాలి అంటే కేజీ టమాటాలకి 3 స్పూన్ల మెంతి పిండి వేయాలండి. మెంతులు లెక్క కాదు, మెంతి పిండి 3 స్పూన్లు వేయాలి. నేను ఇక్కడ 5 కేజీలు తీసుకున్నాను కదా, ఆ చొప్పున వేస్తున్నాను. మీకు కేజీ లెక్క చెప్తున్నాను కాబట్టి కేజీ టమాటాలకి 3 స్పూన్లు మెంతిపిండి వేయాలి. కొంచెం చేదుగా ఉంటుంది, ఎక్కువైపోతుంది అనుకునే వాళ్ళు ఒక స్పూన్ తగ్గించి 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. దీంట్లో ఆవపిండి పెట్టాల్సిన అవసరం లేదండి. ఆవపిండి అవసరం లేకుండా మెంతిపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇదంతా మళ్ళీ గ్రైండర్లో వేయలేక ఏం చేశానంటే బేషన్లోనే వేసి మెంతిపిండి అంతా బాగా కలిపేశాను అనమాట. ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఇదంతా బాగా కలిపేసి అప్పుడు కొంచెం డబ్బాలోకి తీసి పెట్టేసుకుని తర్వాత కొద్దిగా తాలింపు పెట్టుకున్నాను. ఇదంతా ఒకసారి తాలింపు పెట్టేస్తే ఏమవుతుందంటే ఆయిల్ కొన్ని రోజులు పోయేసరికి తాలింపు పెడతాం కదా, ఆ స్మెల్ అయితే వస్తుంది. అందుకని ఎక్కువ తాలింపు పెట్టకుండా మనకి అవసరమైనంత వరకు తాలింపు పెట్టుకుని మిగిలింది డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టేసుకుని ఆ పచ్చడి మునిగేంత వరకు నూనె పోసుకుంటే సరిపోతుందండి. సంవత్సరాలు నిల్వ ఉంటుంది చక్కగా. మీరు ఫ్రిడ్జ్లోనన్నా పెట్టుకోండి, బయటైనా పెట్టుకోండి. ఇక తాలింపులో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా ఇంగు కూడా వేసి తాలింపు పెట్టుకోవాలి. నేను డబ్బాలోకి తీసాను అన్నాను కదా, ఇక మిగిలిన పచ్చడి ఇది. దీంట్లోనైతే నేను తాలింపు పెట్టేసుకున్నాను.
తాలింపు పెట్టిన తర్వాత ఆ ఇంగువ స్మెల్ అయితే సూపర్ ఉందండి బాబు. ఇంకొంచెం ఆయిల్ అయితే పడుతుంది. 2 రోజులు పోయిన తర్వాత ఆయిల్ వేద్దామని ఇక ఇది కూడా డబ్బాలోకి అయితే పెట్టేశాను. మనకి పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉండాలి పాడవకుండా అంటే కొద్దిగా ఆయిల్ కూడా ఉండాలి. ఆ తర్వాత అస్సలు ఎక్కడా కూడా తడి అనేది తగలకుండా ఉండాలి. ఈ విధంగా మనం మొదటి నుంచి పచ్చడి పట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా సరే సంవత్సరం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. మాకైతే అప్పటిదాకా ఉండదులేండి. ముక్కలు చూసారా, ఇలా చక్కగా ఏ ముక్క కా ముక్కే కనబడుతుంది. మనకి ఈ పచ్చడి ఊరే కొద్దీ ఇంకా బాగుంటుంది. ఆ ముక్కకి ఆ కారం ఉప్పు అన్నీ పట్టేసి చాలా రుచిగా ఉంటుందండి. ఇక ఈ కొలతలతో అయితే ఒక్కసారి పచ్చడి పట్టేయండి, మీ వాళ్ళందరూ ఫిదా అయిపోతారు అంతే. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.